ఇలా దంచాలన్నమాట, అప్పుడే మనకి పచ్చడి రుచి. ముక్కలు. హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది నాకు కింద కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియో వచ్చేసి నేను ఒక మంచి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ తోటి మీ ముందుకు వచ్చేసానండి. నాకు ఎప్పుడైనా నోరు బాగలేదన్నా, నాకే కాదు మా ఇంట్లో పిల్లలకు కానీ మా వారికి కానీ ఎప్పుడైనా నోరు బాగలేదన్నా, ఎప్పుడైనా స్పైసీగా టేస్టీగా డిఫరెంట్గా తినాలనిపించినా వెంటనే ఈ రెసిపీ చేసేస్తానండి. వేడి వేడి అన్నంలో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. వంటంతా అయిపోయిన తర్వాత కూడా ఎప్పుడైనా డిఫరెంట్గా తినాలనిపిస్తే అప్పటికప్పుడు చేస్తానండి రెసిపీ. చాలా తక్కువ టైంలో అయిపోతుంది. ఆ రెసిపీ ఏంటో తెలుసా? పచ్చిమిరపకాయల రోటి పచ్చడి అండి. అయితే ఈ పచ్చిమిరపకాయ పచ్చడి చేయాలంటే చాలా మంది ఈ పచ్చడి కారంగా ఉంటుందేమోనని భయపడతారు. అస్సలు కారం లేకుండా ఈ పచ్చడిని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చెప్తానండి. నేను ఇందులో ఒక పొడి వేస్తానండి. ఆ పొడి వేయటం వల్ల ఈ పచ్చడి అస్సలు కారంగా ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఎప్పుడైనా డిఫరెంట్గా టేస్టీగా స్పైసీగా నోరు బాగలేదు అనుకున్నప్పుడు, ఎప్పుడైనా కారం కారంగా తినాలనిపించినప్పుడు వెంటనే ఈ పచ్చడి చేసుకోండి. కడుపు నిండా తింటారనమాట, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఈ పచ్చడికి ఎప్పుడైనా మనం తీసుకునే పచ్చిమిరపకాయలు అనేవి కారం లేని పచ్చిమిరపకాయలు తీసుకోవాలండి. అంటే కొంచెం తోలు మందపోయి ఇలా పొడవుగా ఉన్న పొడవుగా లావుగా ఉన్న కాయలు అయితే కారం లేకుండా ఉంటాయి. సన్నగా ఉన్న పచ్చిమిరపకాయలు కానీ, లేదంటే కొంచెం ఇంత పొడవే ఉండి లావుగా ఉంటాయి చూసారా గట్టిగా, అవి కూడా బాగా కారం ఉంటాయండి. ఎప్పుడైనా సరే ఈ పచ్చిమిరపకాయలు పచ్చడి చేసుకోవాలంటే కాస్త కారం తక్కువ ఉన్న పచ్చిమిరపకాయలు చేసుకోవాలి. వీటిని శుభ్రంగా కడిగి తొడిమలు తీసి బాండీలో వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు ప్యాన్లో వేసేటప్పుడు ఇలా సగానికి తుంపి వేసుకోండి. పచ్చిమిరపకాయలు అలా డైరెక్ట్గా వేసేస్తే ఏంటంటే ఒకసారి పేలుతాయి అనమాట. ఇలా తుంపి వేసుకుంటే అలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని దీనిలోకి ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. పచ్చిమిరపకాయల్లోకి ఆయిల్ వేసుకుని మూత పెట్టుకుని చక్కగా తక్కువ మంట మీద మగ్గనివ్వాలన్నమాట. పచ్చి తక్కువ మంట మీద వేయిస్తే పచ్చిమిరపకాయలు లోపల వరకు వేగి పచ్చడి టేస్టీగా ఉంటుంది, కారం కూడా కొంచెం తగ్గుతుందండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న గిన్నెలోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. ఇందులోకి కొద్దిగా వాటర్ పోసుకోవాలి, ఎక్కువ పోయొద్దండి, కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్ని చింతపండు అంతా పీల్ చేసుకునే విధంగా ఉండాలి, మరి ఎక్కువ వాటర్ పోసుకోకూడదు. ఇప్పుడు చింతపండుని వేడి చేసుకుందాము. నీళ్ళు ఇలా కొంచెం కాగితే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ వేయించుకోవాలి.
చూసారా, చక్కగా వేగిపోయినండి. ఈ విధంగా వేగాలి. పచ్చిమిరపకాయలు సరిగా వేగకపోయినా సరే పచ్చడి కుదరదనమాట, కారంగా ఉంటుంది. చక్కగా వేగిపోయినాయి. ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని చల్లారనివ్వాలి. రోల్ సెట్ చేసుకున్నానండి. పచ్చడిని రుచిగా చేసుకోవాలని ఈరోజు టేస్టీగా పచ్చడి చేసుకోవాలి. అలాగే మీకు కూడా మంచి టేస్టీగా రావాలంటే ఎలా చేసుకోవాలి వివరంగా చూపించడానికి ఈరోజు నేను రోల్ సెట్ చేసుకున్నాను. పచ్చడి కారం తగ్గటం కోసం పల్లీలు అండి ఇవి. ఒక గుప్పెడు పల్లీలు చక్కగా వేయించుకున్న పల్లీలు డ్రై రోస్ట్ చేసుకున్నానండి. వీటిని ముందుగా మనం నూరుకుందాము. ఈ పల్లీలు పొడి నేను ఒక్కోసారి పల్లీలు వేయించుకొని పొడి చేసుకుని పెట్టుకుంటాను. కొన్ని కూరల్లో అది హెల్త్కి మంచిదని వేస్తూ ఉంటాను. ఆ పొడి ఉంటే డైరెక్ట్గా పొడి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ముందు పల్లీలు ఇప్పుడు ఈ పల్లీలని చక్కగా నూరుకుందాము. పొట్టు తీయనవసరం లేదండి, పల్లీలు పొట్టు కూడా ఆరోగ్యానికి మంచిది. నేనైతే పొట్టు తీయను, మీకు కావాలనుకుంటే పొట్టు తీసుకోవచ్చు. కొద్దిగా పల్లీలు వేయించుకొని ఇలా పొడి చేసుకుని వేసుకుంటే పచ్చడి టేస్టీగా ఉంటుంది, కారం కూడా చాలా వరకు తగ్గిపోతుంది. అస్సలు చక్కగా నలిగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపాను కల్లుప్పు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇది బాగా పెద్దదిగా ఉంది కాబట్టి నేను ఈ వెల్లుల్లి రెబ్బలు పెద్దగా ఉన్నాయి కాబట్టి ఇవే తీసుకున్నాను. చిన్న చిన్నవి తీసుకుంటే కొన్ని ఎక్కువ తీసుకోండి. ఇప్పుడు వీటిని చక్కగా దంచుకోవాలన్నమాట. చూడండి, ఇవి కూడా చక్కగా నలిగిపోయినాయి. నలిగిపోయిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలాగే ఇందులోనే మనం చింతపండుని వేడి నీళ్ళలో పెట్టుకుని ఉంచుకున్నాం కదా, ఈ చింతపండుని కూడా వేసేసుకోవాలి. అందుకే చింతపండులు ఎక్కువ వాటర్ వేసుకోవద్దు అన్నానండి. కొద్దిగా ఒక స్పూన్ అలా ఉంటే అలా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. చూసారా, పచ్చడి చక్కగా నలిగిపోయింది కదా. ఇలా నలిగిపోయిన తర్వాత మనకి పచ్చడికి మంచి రుచి అండ్ స్పెషల్ ఇంగ్రీడియంట్ అంటే ఇదని చెప్పొచ్చండి. ఉల్లిపాయ వేయటం వల్ల పచ్చడి టేస్ట్ అనేది మరింత పెరుగుతుందండి. అయితే ఈ ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి వేయొద్దు, ఇలా డైరెక్ట్గా ఉల్లిపాయని ఇందులో వేసేసి ఇలా దంచాలన్నమాట. అప్పుడే మనకి పచ్చడి రుచి. ముక్కలు కట్ చేసి వేస్తే అదొక రుచి వస్తుంది. పచ్చడిని ఇలా ఉల్లిపాయ ఉల్లిపాయని ఇలా డైరెక్ట్గా పొట్టు తీసేసి ఉల్లిపాయని డైరెక్ట్గా ఇందులో వేసి ఇలా దంచితే పచ్చడి మంచి రుచిగా ఉంటుందండి. అదే మిక్సీలో వేసామనుకోండి మనకి ఇలా డైరెక్ట్గా ఉల్లిపాయ వేయటానికి కుదరదు కదా. అండ్ చూసారా, కొద్దిగా కొత్తిమీర, పచ్చి కొత్తిమీర వేస్తున్నాను. ఇలా కొత్తిమీర వేయటం కూడా బాగా రుచి అండి. ఇవన్నీ వేసి చేయడం వల్ల పచ్చడిలో పచ్చిమిరపకాయలో ఉన్న కారం అంతా తగ్గిపోతుందండి.
ఇంత టేస్టీగా మీరు కనుక మీ ఇంట్లో వాళ్ళకి పచ్చడి చేసి పెట్టారనుకోండి, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారనమాట. అంత టేస్టీగా ఉంది. చూసారా, తొలకలు తొలకలుగా పచ్చడి చూస్తుంటేనే అందంగా ఉంది. రోటి పచ్చడి అంటే అసలు ఇదండి. ఇట్లా తొలకలు తొలకలుగా ఉంటేనే పచ్చడి రుచి అనమాట. అందులోనూ మనం ఉల్లిపాయ వేసి దంచాం కదా, ఈ ఉల్లిపాయ ముక్కలు కనిపిస్తూ ఇట్లా చూస్తుంటేనే తినాలనిపిస్తుంది అనమాట. పచ్చి కొత్తిమీర కనిపిస్తూ అసలు ఎంత బాగుందో చూడటానికి. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మరి దీనికి తాలింపు పెట్టుకుందామా? తాలింపు లేకుండా కూడా తినాలనిపించే అంత టేస్టీగా ఉంది. కానీ తాలింపు పెడితే పచ్చడికి మరింత రుచి పెరుగుతుంది అనమాట. ఇంకెందుకు ఆలస్యం, తాలింపు పెట్టుకుందాం పదండి. పచ్చడి తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ఇందాక మనం పచ్చిమిరపకాయలు వేయించుకున్నాం కదా, అదే ప్యాన్ పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అలాగే ఒక స్పూను సాయం మినపప్పు లేదంటే ఇలా పొట్టు మినపప్పు అయినా వేసుకోవచ్చు. ఇవి కొద్దిగా కలర్ మారిన తర్వాత ఒక అర స్పూన్ ఆవాలు, అలాగే ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక రెండు ఎండుమిరపకాయలని ఈ విధంగా తుంచుకొని వేసుకోవాలి. అలాగే కచ్చా పచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, వెల్లుల్లి ఇంకా కావాలంటే వేసుకోవచ్చండి, నేను పచ్చడిలో కూడా వేసాను కదా అని తక్కువ వేసుకున్నాను. అలాగే నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు. కరివేపాకు వేసి వెంటనే స్టవ్ ఆఫ్ కరివేపాకు వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ పచ్చడిని ఇందులో వేసుకుని కలుపుకుందాము. చూసారా, పచ్చిమిరపకాయల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. పచ్చడి చూసారా ఎంత బాగుందో, అంతే టేస్టీగా ఉందండి. మధ్య మధ్యలో ఉల్లిపాయ ముక్కలతోటి కొత్తిమీర తోటి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అనమాట. అసలు ఛాలెంజింగ్ రెసిపీ అండి ఇది. ఖచ్చితంగా మీరు ఈ స్టైల్లో చేసి చూడండి. పచ్చిమిరపకాయల పచ్చడి అనుకోరనమాట, కారంగానే ఉండదు, ఎంతో రుచిగా ఉంటుంది అనమాట. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. Just five to ten minutes లో ఈ రెసిపీ రెడీ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే ఇక చెప్పనవసరం లేదు. మీరు చూస్తున్నారు కదా, చూస్తూ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. అందులోనూ ఈ పచ్చడిని రోట్లో చేస్తేనే మరింత టేస్ట్ అనమాట. ఆ ఉల్లిపాయ వేసాం కదా, ఆ ఉల్లిపాయని మిక్సీలో వేస్తే డైరెక్ట్ గా పాయ పాయ వేయటానికి కుదరదు, ముక్కలు కోసి వేస్తాం కదా. పచ్చడిలో ఉల్లిపాయలు ముక్కలు కోసి వేసే కంటే ఇలా డైరెక్ట్ గా రోట్లో వేసి దంచితేనే పచ్చడి మరింత టేస్ట్ వస్తుంది అనమాట.
మరి ఈ సింపుల్ టెక్నిక్ తోటి ఇందులో వేసిన పల్లీలతోటి ఈ పచ్చడిలో కారం అంతా పోతుంది. తోటి ఈ పచ్చడి మీరు తప్పకుండా చేసుకుంటారనుకుంటున్నాను. చేసుకుని ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ చేస్తారనుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. మరిన్ని interesting and simple tasty recipes కోసం Chef Abhinandana ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you, bye. మరొక కొత్త వీడియో తోటి మళ్ళీ కలుద్దాం.